శ్రీమతి కె శాంతి అనే అమ్మాయి మా డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్ ఆమె ఇవాళ సస్పెన్షన్లో ఉంది అంటే ఇది మేము సస్పెండ్ చేసింది కాదు ఇంతకు ముందే ఈమెని సస్పెండ్ చేయడం జరిగింది ఈమె గతంలో మా దగ్గర రెండు వేల పంతొమ్మిదిలో ఆమె సర్వీస్ కమిషన్ ద్వారా ఆమె సెలెక్ట్ అయ్యి అంటే అప్పటికి ఉమ్మడి రాష్ట్రంలోనే సెలెక్ట్ అయింది రాష్ట్రంలో సెలెక్ట్ అయ్యాక ఆమెకి పోస్టింగ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రెండు వేల ఇరవైలో ఇచ్చారు అప్పుడు సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చిన దాంట్లో మా దగ్గర అసిస్టెంట్ కమిషనర్ పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ చేయాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి లా గ్రాడ్యుయేట్ అయి ఉండాలి మూడు సంవత్సరాలు లా ప్రాక్టీస్ చేసి ఉండాలి యాజ్ లాయర్గా ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చాం ఎలిజిబిలిటీ పెట్టి చేస్తే ఆమె ఆమె వచ్చింది సెలెక్ట్ అయింది సెలెక్ట్ అయిన తర్వాత మూడు మాసాలు ట్రైనింగ్ అయింది ట్రైనింగ్ అయిన తర్వాత ఆమె సెలెక్షన్ కూడా షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీలో ఆ కేడర్లో సెలెక్ట్ అయ్యారు ఈమె రాయలసీమకి చెందిన కర్నూలు జిల్లాకి నంద్యాల ప్రాంతంలో ఉన్న ఎరుకుల బై క్యాష్ రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనలు కలెక్టర్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని ఆమెకి అది ఇవ్వడం జరిగింది మూడు మాసాల ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఆమెకి విశాఖపట్నంలో ఆమెకి పోస్టింగ్ ఇచ్చాం ఇరవై ఒకటి నాలుగు రెండు రెండు వేల ఇరవై అసిస్టెంట్ కమిషనర్ పోస్టింగ్ డైరెక్ట్ పోస్టింగ్ ఆమెకు పోస్టింగ్ ఇస్తే ఇరవై నాలుగో తేరే పోయి చేరింది అదే మాస్టర్ యాజ్ అసిస్టెంట్ కమిషనర్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేరినప్పుడు ఒక ఆలయం ఆసిలమిట్ట అనేటువంటి ప్రాంతంలో శ్రీ సంపత్ వినాయకర్ ఆలయంలో మొదటి పోస్టింగ్ అది ఏసీ కేడర్ టెంపుల్ ఆమె అక్కడ ఇక అక్కడి నుంచి ఆమె వివిధ దేవస్థానాల్లో పనిచేస్తూ వచ్చింది ఎక్కువ సమయం విశాఖపట్నంలోనే చేసింది తర్వాత శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి దేవస్థానం జ్ఞానపురం విశాఖపట్నం తర్వాత కొంతకాలం కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం గురుజుపేట ఇలాంటి ఆలయాల్లో ఆమె జీవోగా ఉంటూ వచ్చింది అసిస్టెంట్ కమిషనర్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం నేమాలి ఎన్ ఎన్ ఎన్టీఆర్ డిస్టిక్లో కూడా పనిచేసింది తర్వాత అడిషనల్ ఛార్జ్గా ఉండడం జరిగింది ఆ తర్వాత తను కృష్ణా జిల్లాలో ఎండమెంట్ ఆఫీసర్గా ఎన్టీఆర్ జిల్లాలో పనిచేయడం జరిగింది ఆ తర్వాత కొన్ని ఆరోపణలు వచ్చాయి ఆమె మీద ఆరోపణలు వస్తే దీని మీద మా అడిషనల్ కమిషనర్ ర్యాంక్ అధికారులు ఆమె మీద ఎంక్వైరీ చేశారు ఎంక్వైరీ చేసిన తర్వాత ఆమె ఏదైతే తప్పులు జరిగాయని నిర్ధారణ అయిందో ఆ నిర్ధారణ పైన ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది ఆమె సస్పెండ్ చేసింది రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చాం ఆమె సూపర్విజన్ బాగలేదని జరిగిన అవినీతిలో తప్పులు ఉన్నాయని పొరపాట్లు చేసిందని అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆమె సరిగా పనిచేయలేదని అనేక ఆరోపణల మీద డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశాను డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో ఈమె తప్పు చేసిందనే తేలింది అయితే మేము సస్పెండ్ చేశాం అయితే ఆమె దురదృష్టం సస్పెండ్ చేసే టైంకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం ఉంటే అది జరిగి ఉండదేమో నాకు తెలియదు చాలా విస్తృతమైనటువంటి ఆమెకి పొలిటికల్ సంబంధాలు ఉన్నాయి రాజ్య రాజకీయ సంబంధాలని సంబంధాలనే అంటాను తప్ప నేను వేరే అనలేను ఒక మహిళ కాబట్టి కానీ మీడియాలో చాలా రకాలు వస్తున్నాయి వాటన్నిటిని నేను చెప్పగలిగింది కాదుగా కానీ మా దగ్గర అనేక ఎంక్వైరీ రిపోర్ట్లు ఉన్నాయి ఆమె మీద అన్నింటిలో తను తప్పు చేసిందనే ఉంది దాని మీదే ఆమె దాదాపుగా నాలుగు ఐదు దేవస్థానాల్లో ఆమె సమయంలోనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చాలా అవినీతికి మార్గాల్ని అన్వేషించింది అని ఆమెని మేము ఇప్పుడు సస్పెన్షన్లో పెట్టాము కానీ ఇంకొకటి రెండు విషయాలు ఏంటంటే ఆమె వెళ్ళా కొనుక్కోవాలని మా కమిషనర్ పర్మిషన్ పెట్టి ఆమె ఎవరైనా ప్రభుత్వ అధికారి తాము ఒక ఆస్తి కొనుగోలు చేయాలంటే వాళ్ళు ఏ ఆస్తి కొనుగోలు చేస్తారో పెట్టాలి అంటే వాళ్ళు ఉన్నటువంటి జీతం అవన్నీ క్యాలిక్యులేట్ చేసి దానికి ఈక్వల్గా ఆమె ఆస్తి కొనుగోలు చేసుకోవచ్చు మాకేం అభ్యంతరం లేదు కానీ పర్మిషన్ ఉండాలి కానీ ఆమె ఒక విల్లా కొనుగోలు చేయాలని పర్మిషన్ పెట్టాలి ఆ విల్లాకి మా కమిషనర్ పర్మిషన్ ఇవ్వాల తర్వాత మళ్ళీ ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి పర్మిషన్ అడిగితే దానికి ఆమె శాలరీ ప్రొవిజన్లో ఉంది కాబట్టి ఆమె చెప్పిన విజన్లో మేము పర్మిషన్ ఇచ్చినట్టు నాకు ఆఫీసు ఆఫీసర్లు ఇచ్చిన సమాచారం నాకేం రిటర్న్ కలిపితే ఆఫీసర్లు ఇచ్చిన సమాచారం ఆమెకు ఒక కారు హోదా ఉంది ఆమె ఆమె చెప్పింది పాపం నేనేమి ఫ్లాట్ కొనుక్కోకూడదు అన్నది కారు కొనుక్కోకూడదు అన్నది నేను ఉన్నదాన్నేనయ్యా లేని దాన్ని కాదని నేను లాయర్గా చాలా మంచి ప్రాక్టీస్ వదులుకొని యాభై నాలుగు వేలు జీతానికి వచ్చానని చెప్పింది అన్నీ ఆమె చెప్పింది కాబట్టి పెద్దగా ఇంకా ఆమె వ్యక్తిగత విషయాలని నేను విశ్లేషించగా ప్రభుత్వంలో మాత్రం ఆమె తప్పుల్ని గుర్తించే ఆమె సస్పెండ్ చేశారు మా దగ్గర రికార్డు లేదు అనాథరైజ్డ్గా ఆమె కొనుక్కొని ఉంటే కొనుక్కొని ఉండొచ్చు మా దగ్గర కొన్నామనే సమాచారం మాకు ఇవ్వాలి ఇది ఇంకా ప్రభుత్వ పరిధిలో ఉంటుంది అయితే ఇప్పటి వరకు జరిగేదంతా ప్రైవేట్ కార్యక్రమంగానే ఉంది భార్యాభర్తలు ట్విట్టర్ తాతయ్య తర్వాత ఇంకొక ప్రభుత్వ రెవెన్యూ వకీల ప్రభుత్వ రెవెన్యూ శాఖకు వకీలా ఈ సుభాష్ రెడ్డి అని ఆయన విజయసాయి రెడ్డికి ఆయన అనుంగు సహకరుడు లేకుంటే అనుంగు కార్యకర్త లేకుంటే నాయకుడు ఎందుకంటే ఆయన ఈ ఊరు కాదు ఆయన కర్నూలు దగ్గర ఏదో సుభాష్ రెడ్డికి ఆయన విజయసాయిరెడ్డికి నోట్లో నాలుకనే చెప్పాలి మాకు తెలిసిన ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే విజయసాయిరెడ్డి చేసిన ప్రతి రెవెన్యూ దందాలో విశాఖపట్నంలో ఈ సుభాష్ రెడ్డి ఈ యొక్క శాంతి ప్రమేయం ఉంది అనేది మాకు తెలిసిన సమాచారం ఇంకా లోతుగా మేము విచారించాలి అని అంటే మాకు ఇప్పుడు ప్రభుత్వం కంప్లైంట్లు ఉన్నాయి కొన్ని కలెక్టర్లు కొన్ని కంప్లైంట్లు ఇవ్వాలి ఇప్పుడు ప్రభుత్వ భూముల్ని వాళ్ళు రెవెన్యూ రికార్డులు మార్చేసి సొంతంగా చేసుకున్నారని చాలా ఉన్నాయి ఎండోమెంట్ భూములు కూడా మేము ఇప్పుడు అవి కూడా తీస్తున్నాం గడిచిన రెండు సంవత్సరాల్లో లేదా మూడు సంవత్సరాల్లో ఈ సుభాష్ రెడ్డి రెవెన్యూ జీపీగా వచ్చినప్పటి నుంచి గవర్నమెంట్ ప్లేడర్ అయినప్పటి నుంచి ఈ శాంతి విజయసాయి రెడ్డికి దగ్గరై లేకుంటే ఆయన పిలిస్తే పోయిన అధికారిగా విశాఖపట్నంలో ఉన్నప్పటి నుంచి గడిచిన మూడు నాలుగు సంవత్సరాల సమయం ఇది మూడు నాలుగు సంవత్సరాల్లో ఎండోమెంట్ భూములకి ఎవరెవరికి ఎన్ఓసి ఇచ్చారు ఎవరెవరికి భూముల్ని అమ్ముకోవడానికి పర్మిషన్లు ఇచ్చారు కౌలికి ఇచ్చారు ఇవ్వాల్సింది పదకొండు సంవత్సరాలు అయితే ముప్పై మూడు సంవత్సరాలకి అంత అవసరం ఏమొచ్చింది ముప్పై మూడు సంవత్సరాలు కాదు దాన్ని అరవై ఆరు సంవత్సరాలకు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు తొంభై తొమ్మిది సంవత్సరాలు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు ఇవన్నీ ఎవరి ప్రమేయంతో ఇచ్చింది అమ్మా ఇవన్నీ కూడా ఇంకా చూడాలి మేమైతే రిపోర్ట్ అడిగాము కేవలం నాట్ కీపింగ్ అండర్ సస్పెన్స్ సస్పెన్ గెట్ ఆల్ ది డీటెయిల్స్ ఫ్రమ్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ డిపార్ట్మెంటల్గా ఎన్ని జరిగాయి మన రెవెన్యూ భూములు ఎన్ని మన సారీ మా ఎండోమెంట్ భూములు ఎన్ని కోల్పోయారు అని మా మేము ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్ భూములు కోల్పోయారని మున్సిపల్ శాఖ ఎన్ని రెవెన్యూ భూములు కోల్పోయారనేది అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ మూడు డిపార్ట్మెంట్లు కూడా ఇవాళ విశ్లేషిస్తూ ఉంది సమీక్షించుకున్న తర్వాత నివేదికలు వస్తాయి ఎవరి నివేదికలు వాళ్ళకి చేరాక అన్ని నివేదికలను ఒక దగ్గర చేసి ముఖ్యమంత్రి గారి అనుమతితో వారు ఏ విధమైన శాఖాపరమైన నిర్ణయాలు చర్యలు మరి పెద్ద పెద్ద ఎంక్వైరీలకి ఆయన ఆదేశిస్తారో దానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం మాకు వచ్చినటువంటి దానిలో ప్రధాన అంశాలు అయితే ఉన్నాయి ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే మొత్తం సీట్ ఇవ్వాలి అంటే చిన్న చిన్నవి కాదు పెద్దవే ఈవి పురుషో పుష్ పుష్పవర్ధన్ అని ఒక ఏసీ ఉన్నాడు విశాఖపట్నంలో ఫుల్ అడిషనల్ చార్జ్ అతని దగ్గర నుంచి ఈమె ఛార్జ్ తీసేసుకుంది అతని మీదే మిస్బిహేవ్ చేసి ఇసుక చల్లింది ఆఫీసులో పనిచేస్తూ ఉంటే ఆ పుష్పవర్ధన్ మీదనే ఇసుక చల్లేసింది చల్లిన తర్వాత అప్పట్లో ఈ వ్యవహారాలన్నీ తెలియని సందర్భంలో అప్పుడు మీడియాకి తను బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే నన్ను పిలిచాడు నా చేయి పట్టుకున్నాడు అందుకని నేను ఆయన మీద ఇసుక తల్లి అవమానించిన్నాను అని ఆమె ఒప్పుడు సో డిసిప్లినరీ యాక్షన్కి అప్పుడు రికమెండ్ చేయడం జరిగింది ఇన్డిసిప్లిన్ జరిగింది తర్వాత క్రిమినల్ యాక్షన్ కూడా లాడ్ చేయమని మాకు రిపోర్ట్ వచ్చింది తర్వాత ఇంకొకటి రాజమహేంద్రవరంలో ఈమె రీజనల్ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె మీద రీజనల్ డైరెక్టర్ ఒక తొమ్మిది ఛార్జెస్ పెట్టాడు ఆ ఛార్జెస్ కూడా ఈమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన దాంట్లో తప్పులు ఉన్నాయని తెలియదు తర్వాత మీ మీడియాలోనే వచ్చింది అంతా మా ఇష్టం ఎవరేమనుకుంటే మాకేంటి అని ఒక హెడ్డి ఆ యాడ్వర్స్ న్యూస్ ఐటెంను కూడా మేము మళ్ళీ మేము కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది దాని మీద డిసిప్లిన్ రియాక్షన్ ఇనిషియేట్ చేయమని చెప్పి చెప్పాం ఇది చెప్పింది కూడా ఇరవై రెండులోనే చెప్పాం అంటే ఇరవై రెండు నుంచి జరిగినటువంటి కార్యక్రమాలు వీటన్నిటి మీద ఛార్జెస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆమెని సస్పెన్షన్లో పెట్టాం ఈమె ఒక్కటే కాదు ఈమె ఒక డిప్యూటీ ఇన్స్పెక్టర్ని ఆమె అక్కడ ఈ కార్యక్రమాల్లో వాడుకుంది అతని పేరు వి శ్రీనివాసరావు ఇన్స్పెక్టర్ ఎండోమెంట్స్ మనిషి వ్యక్తి కాదు ఇన్స్పెక్టర్ ఎన్నో అతను కూడా ఇటువంటి విషయాల్లో ఈ సంపత్ వినాయకర్ ఆలయంలో వాటిల్లో ఈ తప్పులు చేయడంలో అతని పాత్ర కూడా ఉంది ఎన్విఎస్ఎన్ మూర్తి జాయింట్ కమిషనర్ గారు ఒక ఎంక్వైరీ చేశారు వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం అన్నవరంలో అక్కడ కూడా ఈమె పైన ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు దాని మీద కూడా ఎంక్వైరీ చేశారు రెండు ఛార్జెస్ వచ్చాయి అవి కూడా ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు వీటన్నిటి మీద షోకాజ్ నోటీస్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఆమెను తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఆమెను బహుశా ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా మీద అది ఇటీవల జూన్లో వచ్చిన న్యూసెస్ అవన్నీ వాటి మీద కూడా రీజనల్ జాయింట్ డైరెక్ట్ కమిషనర్ ఆయన మళ్ళీ ఎంక్వైరీ చేశాడు ఒక సబ్మిట్ ఇచ్చాడు సబ్మిట్ చేశాడు తర్వాత ఈమె పైన ఫైనాన్షియల్ లాస్లు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఆయన మీద తొమ్మిది ఛార్జెస్ ఫ్రెయిమ్ చేశారు అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఇంకా సస్పెన్షన్ అయినా కూడా ఆమె ఇంకా ఎక్స్ప్లెనేషన్ వీలమాట అవి కూడా చూడాల్సింది ఉంది తర్వాత ఎఫ్ఐఆర్ అడిగిన శాంతి అసిస్టెంట్ కమిషన్ ఎండోమెంట్స్లో ఈ మీద ఎస్ఐ ఎఫ్ఐఆర్ కూడా అరిలోవా పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది త్రిబుల్ కేసు నెంబర్ త్రిబుల్ త్రీ బార్ ట్వంటీ ట్వంటీ టూ కేస్ నెంబర్ అండర్ సెక్షన్ ఫోర్ ఫార్టీ నైన్ త్రీ ట్వంటీ త్రీ తర్వాత ఫైవ్ నాట్ నైన్ రెడ్ విత్ సెక్షన్ థర్టీ ఫోర్ ఐపీసీ అని ఈ మీద అసిస్టెంట్ కమిషనర్ గారి మీద పెట్టడం జరిగింది ఈ కంప్లైంట్ల మీద ఈమెకి దీనికి కేసు మీద కేసు ఎలా వచ్చిందంటే డి మీనా వైఫ్ ఆఫ్ డి అశోక్ చక్రవర్తి అనే అతను కేసు స్టేషన్లో రికార్డ్ చేశారు యాజ్ పర్ కంటెంట్స్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు కాల్ డేటానా మా దగ్గర లేదని అంటే కాల్ డేటా ఇవన్నీ మా ఇన్వెస్టిగేషన్లో మేము చేయం అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో చేయాలి అది అంత దూరం పోలేదు ఇంకా ఇవాళ పూర్తిగా ఎక్కడెక్కడ ఏమి జరిగాయి అనే విచారణలోనే మేము కూడా ఆ విధంగా చేస్తే ఈమెకి ఒక కొత్త రిపోర్టు ఏడు ఇరవై నాలుగుకి డేటింగ్ దట్ కే శాంతి కమిషన్ హాజ్ కమిటెడ్ సర్టన్ ల్యాప్సెస్ అని ఆరు దేవాలయాలు కూడా ఈమె తప్పులు ఈమె చేసిన దేవాలయాలు గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ సిక్స్ బి సి టెంపుల్స్లో తప్పులు జరిగాయని ఆమె మీద నోట్ వచ్చింది దాని మీద కూడా మేము ఇనిషియేట్ చేసాం కాబట్టి ఈమె అదే కాదు ఒక రిపోర్ట్ వచ్చింది మాకు ఏంటంటే ట్విట్టర్ తాతయ్య పెట్టిన ట్వీట్కి ఈమె ఒక ట్వీట్ పెట్టింది ఆ ట్విట్టర్ తాతయ్య ఎంపీ విజయసాయి రెడ్డి గారు పెట్టారు రాజ్యసభ ఆయన పెడితే ఇది ఎప్పుడు మే రెండు వేల ఇరవై మూడు మా ప్రభుత్వం వచ్చాక ఏదో పెట్టింది తప్పు చేసింది అని కాదు అప్పుడే పెట్టింది ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుస్తారని ఆయన్ని ఉప్పొంగే విధంగా ప్రోత్సహించే విధంగా పాపం ఆమె పెట్టి మీరు పార్టీకి ఫైనల్ కార్డు లాంటి వాళ్ళని కూడా ఆమె ట్వీట్లో మెన్షన్ చేసింది అంటే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి కాదు లేకుంటే జగన్మోహన్ రెడ్డి హెడ్ అయితే ఈయన వెన్నుపూస ఆ హెడ్ నిలబడాలంటే వెన్నుపూస కావాలి కాబట్టి ఈ వెన్నుపోస మీరని ఆమె ప్రోత్సహించింది సరే ఆమెకి అంత ఎమోషనల్ ఎందుకైందో పాపం ఆయన వెన్నుపోస చూడాల్సినంత అవసరం ఏమి వచ్చిందని నాకు తెలియదు అది వైసీపీ పార్టీకి ఈమె ప్రభుత్వ అధికారి ఈమెకు అవసరం లేదు అవసరం లేని పనులన్నీ కూడా ఈమె బాహాటంగానే చేసినట్లు బాహాటంగానే ట్వీట్ల ద్వారా మన వాట్సాప్ల ద్వారా అనేక ఆమె తీసుకున్న నిర్ణయాల ద్వారా వెల్లడవుతుంది ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి మాకు అవైటింగ్ డీటెయిల్డ్ రిపోర్ట్ రిపోర్ట్ మేము మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం అడిషనల్ కమిషనర్ స్థాయిలో మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద చేసి అతను మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదని వాళ్ళనే మాకు ఏర్పడదు అసలు సాక్షాత్తు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ రక్షించుకోవడానికి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత అని మాకే ఆశ్చర్యం వేసి మేమే ఎంక్వైరీ చేసుకున్నాం ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే మేము ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యకి మేము ముందుకు పోవాల్సిన అవసరం